జరుగుతుంది. కార్తీక్ కార్ దగ్గర డ్రైవర్గా ఉంటాడు. అప్పుడే కంపెనీ మేనేజర్ ప్రభాకర్ కార్తీక్ని చూసి నమస్తే చెప్తాడు. నమస్తే ప్రభాకర్ గారు, లోపల పరిస్థితి ఏంటి? చూడాలి సార్, రండి సార్ మీరు కూడా అని ప్రభాకర్ కార్తీక్తో అంటాడు. డ్రైవర్గా వచ్చాను, మీకు తెలియదేముంది, మీరు వెళ్ళండి, లోపల ఏదైనా తేడా జరిగితే నాకు చెప్పండి, నేను ఇక్కడ ఉన్నానన్న సంగతి తాతయ్యకి చెప్పొద్దు అని పంపిస్తాడు కార్తీక్. ఇక ప్రభాకర్ మీటింగ్లోనికి వెళ్ళిపోతాడు. మేము ఒక నిర్ణయం తీసుకున్నాం సార్, ఇక ఈ నష్టాలు భరించడం మాకు కష్టంగా ఉంది అంటుంటారు ఆ ముగ్గురు బోర్డు మెంబర్స్. ఇంతలో బయట కారు ఆగుతుంది. బయట ఆగిన కారులోంచి వైరా దిగుతాడు. వైరాని చూసి కార్తీక్ షాక్ అవుతాడు. వీడేంటి, వీడు మామయ్య శత్రువు కదా, ఇక్కడికి వచ్చాడేంటి అనుకుంటారు. ఇంతలో వైరా కార్తీక్ని చూసి, ఇతనెవరు, మొన్న వేలంపాట రోజున కూడా చూశాం, శివనారాయణ పక్కనే కూర్చోబెట్టుకున్నాడు ఆ రోజు అని తన పిఏతో అంటాడు. అతడు శివనారాయణ గారి డ్రైవర్ అండి సార్. దాంతో వైరా పెద్దగా నవ్వి, డ్రైవరా, డ్రైవర్ని పక్కనే కూర్చోబెట్టుకున్నాడా, ఆ శివనారాయణ దశరథులను కూడా మనం డ్రైవర్ పొజిషన్లో పెడదాంలే త్వరలో అనేసి కార్తీక్ని చూసి నవ్వుకుంటూ వెళ్తాడు లోపలికి. లోపలికి వెళ్ళి గుడ్ మార్నింగ్ ఆల్ అంటాడు. శివనారాయణ, జ్యోత్స్న, దశరథులు షాక్ అవుతారు. గుడ్ మార్నింగ్ సార్, కూర్చోండి అంటారు ఆ ముగ్గురు బోర్డు మెంబర్స్. ప్రభాకర్ చూస్తూనే ఉంటాడు జరిగేదంతా. నువ్వేంటిక్కడ అంటాడు దశరథ కోపంగా వైరాతో. వైరా కూర్చొని కాలు మీద కాలు వేసుకొని, వీళ్ళు షేర్స్ నాకే అమ్ముతున్నారు అంటాడు. వెంటనే ఆ ముగ్గురు బోర్డు మెంబర్స్, అవును సార్, మా ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ మేము వైరా గారికి అమ్మేస్తున్నాం, ఇదే మా నిర్ణయం. జ్యోత్స్న పాప షాక్ అవుతుంది. ప్రభాకర్ బయటికి వెళ్ళి కార్తిక్తో, సార్ కంపెనీ షేర్లు ఎవరో కొనేస్తున్నారు, ఇది మనకు ప్రమాదం అంటాడు. వెంటనే కార్తీక్ ఒక స్లిప్ తీసుకొని పేపర్ మీద ఏదో రాసి, అది వెంటనే తాతకి ఇవ్వండి ప్రభాకర్ గారు అంటాడు. దాంతో ప్రభాకర్ ఆ పేపర్ని తీసుకొని వెళ్ళి శివనారాయణ చేతిలో పెడతాడు. అది చదివిన తాత వెళ్ళి కార్తీక్ని తీసుకొని రా అంటాడు ప్రభాకర్తో. తాత బావ ఇక్కడికెందుకు అంటుంది జ్యోత్స్న పాప కోపంగా. కార్తీక్ని పిలవద్దని జ్యోత్స్న అంటుంటే, నువ్వు ఆగు, నేను చైర్మన్ని, ఎవరిని పిలవాలో ఎవరిని పిలవద్దో నాకు తెలుసు అని జ్యోత్స్నని ఆపి ప్రభాకర్ని పంపిస్తాడు తాత. కార్తీక్ని చూసిన వైరా, ఇక్కడ జరిగిందంతా డ్రైవర్కి చెప్తారా అంటూ వెటకారం చేస్తాడు. వెటకారం చేస్తుంటే తాత పొగరుగా, కార్తీక్ గతంలో ఈ కంపెనీకి సీఈఓ అంటాడు. వైరా షాక్ అవుతాడు. ఇదేంటి డ్రైవర్ సీఈఓ అయ్యాడా లేక సీఈఓని డ్రైవర్ అయ్యాడా అంటాడు. ఇదంతా ఇంతలో తాత, అంతేకాదు నా కూతురు కొడుకు కార్తీక్ అంటాడు. ఇంకాస్త షాక్ అవుతాడు వైరా. నేను బోర్డు మెంబర్స్తో మాట్లాడాలి అంటాడు కార్తీక్. మాట్లాడు కార్తీక్ అంటాడు తాత.
ఇక ముగ్గురు బోర్డు మెంబర్స్ని ఉద్దేశించి ఇందులో ఒకరితో, ఏం భరణి గారు, కొన్ని సంవత్సరాల క్రితం అమీర్పేటలో ఒక చిన్న కాకా హోటల్ ముందు అనుకోకుండా ఓ పెద్ద మనిషి వచ్చి టిఫిన్ చేశారు. ఆ టిఫిన్ నచ్చి ఆ చిన్న కాకా హోటల్ యజమానిని పార్ట్నర్ని చేసుకున్నారు. ఆ కథ గుర్తుందా అని కార్తిక్ అడుగుతాడు. ఆ కథ నాదే సార్, మీ తాతగారు నాకు అవకాశం ఇచ్చారు అంటాడు భరణి. అంటే ఈ హోదా, ఈ స్థాయి మీకు ఎవరిచ్చారు? శివనారాయణ గారే సార్. మిగిలిన మీ ఇద్దరు కథ కూడా ఇలాంటిదే. మీకు అది గుర్తు చేయాల్సిన అవసరం లేదనుకుంటాను. వెంటనే అందులో ఓ వ్యక్తి, అయితే ఇప్పుడు ఏమంటారు? మీ తాతగారు ఆ ఛాన్స్ ఇచ్చారు కాబట్టి మీ మరదలు నష్టాల్లో ముంచి రోడ్డుకి ఈడుస్తున్నా భరించాలంటారా? ఓకే, మీరు చెప్పింది కరెక్టే. అంతా వింటున్న జ్యోత్స్న బావా అంటుంది విసుగ్గా. వెంటనే దశరథ జ్యోత్స్నకి బ్రేక్ వేస్తాడు, వాడిని మాట్లాడనివ్వు అని. సరే అయితే ఇంకో మాట, మనం పెట్టుకున్న నియమాల ప్రకారం ముందు మీరు తీసుకున్న నిర్ణయం గురించి చైర్మన్ గారికి చెప్పాలి. చెప్పారా? ఆ ముగ్గురు బోర్డు మెంబర్స్ని అడుగుతాడు కార్తిక్. లేదు అని వాళ్ళు చెప్తారు. బోర్డు మెంబర్స్లో ఎవరు కొనమంటేనే మీరు బయట వాళ్ళకి అమ్మాలి. శివనారాయణ గారు కొనను అన్నారా? లేదు అంటారు ఆ ముగ్గురు. మీరు ఎవరికి అమ్ముతున్నారో ఆ మనిషి గురించి బోర్డుకి లేదా చైర్మన్ గారికి ముందే చెప్పాలి. చెప్పారా? లేదు. మీరు ముందుగా చెప్పకుండా, శివనారాయణ గారికి చెప్పకుండా మీకు మీరే అమ్మే ప్రయత్నం చేయడం క్రైమ్. మనం పెట్టుకున్న నియమాల ప్రకారం మీ మీద యాక్షన్ తీసుకోవచ్చు. ఈ విషయం తెలుసా అంటాడు కార్తిక్. ఆ ముగ్గురు షాక్ అవుతారు. మీరు చేసిన ఆ పని గురించి రెస్టారెంట్ ఓనర్స్ అసోసియేషన్కి కంప్లైంట్ చేస్తా, మిమ్మల్ని రిమూవ్ చేస్తారు. ఆ విషయం మీకు తెలుసా అని కార్తిక్ అడుగుతాడు. తెలుసు సార్ అంటాడు భరణి. అప్పుడే మీరు ఎక్కడ బిజినెస్ చేయలేరు, కనీసం కాకా హోటల్ కూడా పెట్టుకోలేరు. మీరు దానికి సిద్ధమే అనుకుంటే మీరు మీ షేర్లను ఎవరికైనా అమ్ముకోవచ్చు అంటాడు కార్తిక్. వెంటనే వైరా కోపంగా, ఏంటి భయపెడుతున్నావా అంటాడు. వాళ్ళు భయపడుతున్నారు అంటాడు కార్తిక్ పొగరుగా. భరణి మీ వెనుక నేనున్నాను, మీరు భయపడొద్దు అంటాడు. మీరు ఆగండి సార్, కార్తిక్ సార్ చెప్పిన దానిలో కూడా లాజిక్ ఉంది కదా. కార్తిక్ గారు సీఈఓ అయినప్పుడు హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇప్పుడు నష్టాలు వస్తున్నాయనే ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు కార్తిక్ సార్ లేరు కదా కంపెనీలో అని అడుగుతాడు భరణి. వెంటనే తాత లేడని ఎవరు చెప్పారు అని అడుగుతాడు.
ఇంతలో జ్యోత్స్న తాత అని అంటుంది. నువ్వు మాట్లాడుకు, అడిగిన దానికి సమాధానం చెప్పాల్సిందే నేను అంటాడు తాత కోపంగా. బావ మన కంపెనీలో అని జ్యోత్స్న సొనుగుతూనే ఉంటుంది. ఉన్నాడు, ఇక మీదట కూడా ఉంటాడు. కొన్ని కారణాల వల్ల దూరం దూరంగా ఉన్నాడు, కానీ మనతోనే ఉన్నాడు. కావాలంటే మీరు ఉద్యోగులను అడగొచ్చు అని తాత అంటాడు. కార్తీక్ సార్ ఉంటే మేము హ్యాపీగా ఉంటాం సార్ అంటాడు భరణి. వెంటనే కార్తీక్ మరి మీ షేర్లను ఎవరికి అమ్మాలి? లేదు సార్, అమ్మడం లేదు అంటాడు భరణి. వెంటనే వైరా కోపంగా భరణి అని పైకి లేస్తాడు. మీరుండండి సార్, మీకు షేర్లు అమ్మితే డబ్బులు వస్తాయి అనుకున్నాం, కానీ కేసులు వస్తాయని మాకేం తెలుసు, క్షమించండి సార్, మేము అమ్మకం అమ్మము అంటాడు. మిగిలిన వాళ్ళు కూడా అదే అంటారు. దాంతో వైరా రగిలిపోతాడు. దాంతో కార్తీక్ ఇస్తామన్నారు కాబట్టి వచ్చారు, ఇప్పుడు ఇవ్వను అంటున్నారు కదా పొండి అంటాడు కూల్గా. నేను నీతో మాట్లాడాలి నేను నీతో మాట్లాడాలి అంటాడు కార్తీక్తో వైరా. ఇక్కడ వద్దు అంటాడు కార్తీక్. బయట వెయిట్ చేస్తా అని కోపంగా చెప్పి వైరా బయటికి వెళ్తాడు. ఓకే అన్నట్లుగా కళ్ళతో సమ్మతిస్తాడు కార్తీక్. ఏం భరణి గారు, మీరు ముగ్గురు చైర్మన్ గారితో ఒక మాట చెప్తేనే బయలుదేరొచ్చు అంటాడు. దాంతో భరణి సార్ కార్తీక్ గారు మాతో ఉంటారని మీరు మాట ఇచ్చారు కాబట్టి మేము ఉంటాం, ఎవ్వరికీ షేర్లు అమ్మం అనేసి వెళ్ళిపోతారు. ప్రభాకర్ కూడా బయటికి నడుస్తాడు. వెంటనే జ్యోత్స్న కోపంగా అందరి ముందు నన్ను అవమానించడానికే కదా బావని లోపలికి పిలిచింది అని తాతతో కోపంగా అంటుంది. వెంటనే దశరథ కోపంగా జ్యోత్స్న అంటాడు. జ్యోత్స్న అంటే జోకర్లా వినిపిస్తుంది డాడీ. నవ్వుతున్నారు. ఛ మళ్ళీ తలెత్తుకోకుండా చేశారు అనేసి జ్యోత్స్న వెళ్ళిపోతుంది. వెంటనే దశరథ జ్యోత్స్నని ఆగు అని అరుస్తాడు. కానీ ఆగదు. దశరథ దాన్ని పోని అని అంటాడు శివనారాయణ. వెంటనే పైకి లేచి కార్తీక్ భుజం తడుతూ thanks రా అంటాడు శివనారాయణ. నన్ను లోపలికి రానిచ్చినందుకు నేనే మీకు thanks చెప్పాలి తాత. అవును, కంపెనీ వాళ్ళకు చెప్పినట్లు రూల్స్ ఏ లేవు కదరా అంటాడు తాత అనుమానంగా. నిజమే తాత, అలా ఏం లేవు, కానీ నేనే కావాలని భయపెట్టాను. అవతల వైరా డబ్బు ఆశ పెట్టాడు, నేను భయపెట్టాను. మనిషికి ఆలోచించే టైం లేకుండా చేసి నిర్ణయాలు తీసుకునేలా చేయడం కూడా ఒక పద్ధతి. బిజినెస్లో కొన్ని నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను తాత. నా కోసం ఒకరు బయట ఎదురు చూస్తున్నారు, వెళ్ళి సెండ్ ఆఫ్ ఇచ్చొస్తానని కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కార్తీక్ తమను కాపాడినందుకు తాత మామయ్య తెగ మురిసిపోతారు.